నమస్తే అండి, నేను అపరాజిత 19. మీరు చూస్తున్న ఈ డిజిటల్ స్క్రీన్ మీద దృశ్యాలు భీమవరంలోని ఇస్కాన్ టెంపుల్లో శ్రీ కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా వేసినారు. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలు, శ్రీరామావతారము, శ్రీకృష్ణావతారము, వామనావతారము, నృసింహావతారములోని చిత్రాలు, అలాగే రామాయణ భాగవతములోని ఘట్టాలు, శ్రీ మహాభారతములోని సన్నివేశాలు చూపించారు. శ్రీ కృష్ణావతారములోని చిలిపి కృష్ణుని యొక్క లీలలైతే చాలా అద్భుతంగా ఉన్నాయి. బలరామకృష్ణులు ఆడుకోవటము, చిన్ని కృష్ణుడు ఉట్టి మీద దాచిన వెన్నను దొంగిలించటము, గోపికలతో, గోపబాలురతో, గోవులతో కృష్ణుడు ఆడుకోవటము, రాధాకృష్ణులు శ్రీకృష్ణుడు నెమలితో నాట్యము ఎంతో సుందరముగా ఉన్నాయి. ఈ చిత్రాలు తిలకిస్తూ మా అపార్ట్మెంట్ గ్రూప్లో పెట్టిన ఒక మంచి ఆర్టికల్ చదివి వినిపిస్తాను. చాలా సందేశాత్మకంగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. మీకు ఎవరికైనా నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శ్రీకృష్ణ లీలలు చూస్తూ ఈ మంచి మాటలు విని మీ అభిప్రాయము చెప్పండి. అందరూ కలిసుందాం. మహా అయితే ఇంకో 10, 15, 20, 30 సంవత్సరాలు బ్రతుకుతాం. కావున కుటుంబంలో ఎవరు తప్పు చేసినా క్షమిద్దాం, ఆనందంగా భరిద్దాం, ప్రేమిద్దాం. పోయాక ఫోటోను ప్రేమించే కన్నా ఉన్నప్పుడు మనిషిని ప్రేమించటం మిన్న. బంధుత్వాలు తెంచుకోవటం నిమిషం పడుతుంది. అది నిలుపుకోవాలంటే తాము గడిపిన భయంకర అవస్థలు తమ పిల్లలకు రాకూడదని, తమ పిల్లలు కూడా నలుగురిలో ఉన్నతంగా బ్రతకాలనే తాపత్రయంతో కన్నవాళ్లు తాము సామాన్య జీవితాన్ని గడుపుతూ ఆస్తులు కూడబెట్టి తమ పిల్లలకు ఇస్తే, తమ తల్లిదండ్రులు బ్రతికి ఉండగానే కొందరు, తమ తల్లిదండ్రులు కాలం చేశాక మరికొందరు, వివిధ రకాల కారణాలతో రక్త సంబంధీకులందరూ ఒకరికొకరు శాశ్వతంగా దూరమవుతున్నారు. బ్రతికి ఉండగా మాట్లాడుకోకుండా, కనీసం ముఖాలు కూడా చూచుకోకుండా తమ జీవితాంతం వరకు ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఆ ద్వేషాలు తమ వారసత్వంగా తమ పిల్లలకు కూడా బదిలీ చేస్తూ తాము అశాంతితో జీవిస్తూ తమ వారిని కూడా అశాంతి పాలు చేస్తున్నారు. ఎవరి కోసం? ఎందుకోసం? దానివల్ల ఒరిగే ప్రయోజనం ఏమిటి? జీవితాంతం ఒకే రక్తం పంచుకున్న అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అన్నా చెల్లెళ్ళు పరస్పరము అశాంతితో ద్వేషించుకుంటూ ఒకరినొకరు చూడకుండా జీవిస్తూ శాశ్వతంగా దూరమై ఇంటిలోని ఆనందాన్ని పంచుకోకుండా, వివాహాలకు కూడా హాజరు కాకుండా, పిలుచుకోకుండా, చివరకు ఎవరో ఒకరు కాలం చేశాక తట్టుకోలేక శోకతప్తులై గుండెలు బాదుకుని కుమిలి కుమిలి ఏడిస్తే ఆ చనిపోయిన వారిని తిరిగి పొందగలమా? ఆ ఖాళీ అయిన స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేరు. కొంతమంది తమ తల్లిదండ్రులను కూడా ఆస్తి పంపకాల విషయంలో అసంతృప్తితో దూరం చేసుకుంటున్నారు. అలా జరిగితే ఆ వయసులో కన్నవారు పడే వేదన వర్ణనాతీతము. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? పంతాలు, పౌరుషాలు పక్కన పెట్టి అందరూ కూర్చుని సామరస్యంగా ఆవేశాలకు పోకుండా మాట్లాడుకుని పరిష్కరించుకుంటే అభిమానాలు కలకాలం పరిమళిస్తూ అనుబంధాలు పెంపొందే అవకాశం ఉంటుందేమోనని మా నమ్మకము. దీనికి కావలసింది ప్రశాంతంగా ఆలోచించటం, విచక్షణ, పట్టుదలలు సడలించుకోవటం. ఈ విషయంలో పెద్దవారు చొరవ తీసుకోవాలి. ఓడినవారు కోర్టులోనే ఏడుస్తాడు, గెలిచినవాడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడు. రెండింటికి పెద్దగా తేడా ఏమీ ఉండదు. ఈ జ్ఞాపకాలు ఈ ఒక్క జన్మకే కాబట్టి ఆలోచించండి. అందరినీ కలుపుకుని ఉన్నంతకాలం ఆప్యాయత, అనురాగాల ఆనందాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.